సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కాముల శ్రీనివాస్ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. బీఆర్ఎస్ పాలనలో మత్స్యకారుల జీవితాల్లో సంక్షేమ అభివృద్ధి కనిపించిందని, నేటి కాంగ్రెస్ పాలనలో మాత్రం చీకట్లు తప్ప మరొకటి కనిపించడం లేదని అన్నారు. మత్స్యకారుల జీవనాధారమైన చేప పిల్లల పంపిణీపై ప్రభుత్వం ఎప్పుడు స్పందిస్తుందో స్పష్టంగా చెప్పాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రంగనాయక సాగర్, అనంతగిరి రిజర్వాయర్లలో సరైన సమయంలో చేప పిల్లలను వదిలి మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధికి అప్పటి మంత్రి హరీష్ రావు కృషి చేశారని గుర్తు చేశారు. చేప పిల్లల పంపిణీతో పాటు మత్స్యకారులకు ద్విచక్ర, నాలుగు చక్రాల వాహనాలు కూడా అందించామని తెలిపారు.
జీవనాధారమైనటువంటి చేపల పంపిణీ ప్రక్రియను నిలిపివేసి వారిని ఆర్థికంగా, సామాజికంగా ఎదగకుండా వారికి మత్స్యకారులను వెన్నుపోటు పొడిచింది. అయితే గతం నుంచి ఇప్పుడు పోల్చుకొని చూసినట్టయితే గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అదేవిధంగా ఈ సిద్దిపేట నియోజకవర్గంలో మాజీ మంత్రి హరీష్ రావు గారు గ్రామ గ్రామాన కూడా చిన్నకోడూరు మండలానికి వచ్చినట్టయితే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి చెరువులలో, చెక్ డ్యాంలలో మరి సీజన్లో ఎప్పుడైతే సెప్టెంబర్ ఆఖరి వారం నుంచి డిసెంబర్ చివరి వారం వరకు ప్రతి సంవత్సరం కూడా చేప పిల్లల పంపిణీ ప్రక్రియ కొనసాగేది. సకాలంలో మరి టెండర్లు పిలవడం, ఎవరైతే కాంట్రాక్టర్లను మరి పిలిపించి చేప పిల్లల పంపిణీని ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా అన్ని గ్రామాల చెరువులకు కూడా అక్కడ ఉన్నటువంటి సహకార సంఘాల ద్వారా ఆ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను, అటు గంగపుత్రులను, ఇటు ముదిరా సంఘ సభ్యులను అందరినీ కూడా అందులో భాగస్వామ్యం చేసి ప్రతి చెరువులలో కూడా చేప పిల్లలను వదిలేటువంటి కార్యక్రమం చేపట్టేది. దాని ద్వారా మరి గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాం ఉన్న రోజులు ఈ మండలంలో కానీ, ఈ సిద్దిపేట నియోజకవర్గంలో కానీ మరి మత్స్యకారులు చాలామంది కూడా ఈ చేపల పంపిణీ తోటి ఇచ్చిండ్రో మళ్ళీ రేపు ఏమైనా ఎన్నికలు వస్తే ఏ మొహం పెట్టుకొని మరి వాళ్ళను ఓటు అడగడానికి వస్తారని కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి గ్రామ గ్రామాన కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ముదిరాజు గంగపుత్ర సభ్యులు ఎక్కడైతే ఉన్నారో, కులస్తులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయా గ్రామాల్లో కాంగ్రెస్ నాయకులు ఎవరు వచ్చినా నిలదీసి అడగాలి, మరి ఎందుకు పంపిణీ చేస్తలేరు, మా యొక్క కులం పట్ల కానీ మా వృత్తి పట్ల కానీ ఇంత నిర్లక్ష్య వైఖరి కారణం ఏందో వాళ్ళని నిలదీసి అడగాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా వాళ్ళకి పిలుపునిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాటలేమో గొప్పగా చెప్పిండ్రు, మరి చేతలు మాత్రం కడప దాటలేవు. మరి ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సరైన సమయంలో ఈ ప్రభుత్వానికి ఒక గుణపాఠం చెప్తారు. ఇది మోసపూరిత ప్రభుత్వం అని చెప్పి ఇప్పటికే ప్రజలకు తెలిసిపోయింది. అందులో ఈ మత్స్యకారులను కూడా మోసం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాం. ఇప్పటికైనా మరి ప్రభుత్వం మేల్కొని మరి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి చెరువులల్లా, కుంటలల్లా ఎంబడి ప్రక్రియ చేపట్టాలి. మరి ఎంబడే కాంట్రాక్టర్లను పిలిపించాలి. ఆ కాంట్రాక్టర్లు ఫైనల్ కాలేదని తెలిసింది ఇంతవరకు. ఆ పంపిణీ కార్యక్రమం చేస్తే మరి బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి హరీష్ రావు గారు గతంలో సీజన్కు ముందే ఇదంతా కూడా మరి ఒక సమావేశాలు ఏర్పాటు చేసి ఆయా సహకార సొసైటీ సభ్యులను, అధ్యక్షులను పిలిచి మరి అక్కడ ఎంతైతే రిక్వైర్మెంట్ ఉంటుందో వాటిని ముందే ఆర్డర్ ఇచ్చి తెప్పించినటువంటి పరిస్థితి మనం చూసినాం. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టించుకునే నాదుడే లేదు. వీళ్ళకు ప్రజల పట్ల సోయి లేదు, ప్రజా అవసరాల పట్ల కనీస పరిజ్ఞానం లేదు, ఆ అవసరాలు తీర్చేటువంటి చిత్తశుద్ధి కూడా లేదు. మరి ఇది మత్స్యకారులు గమనించాలి. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మరి గొప్పలు చెప్పుకుంటూ ఉందో అవి మాని తక్షణమే చేప పిల్లల పంపిణీ ప్రక్రియను చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.